Welcome to my channel అండి. పద్మజ అమ్మమ్మ. మీరు నాగలక్ష్మి గారు విజయవాడ నుంచి నాకు ఒక కామెంట్ పంపించారు. బాల తొడుగు బాల తొడుగు గురించి విజయవాడ నుంచి నాకు ఒక కామెంట్ పంపించారండి. చాలా సంతోషం అండి మీరు పంపింది. మీరు వైశ్యాస అన్నారు, కాదండి, మేము కమ్మాసు కమ్మాసు. మళ్ళీ మీరు విజయవాడలో ఉంటారా అని అన్నారు. మేము విజయవాడలో ఉండమండి, గుంటూరులో ఉంటాం. గుంటూరు అమరావతి రోడ్డు సత్రం దగ్గర ఉంటామండి. విజయవాడ వచ్చినప్పుడు మిమ్మల్ని కలస. గుంటూరు కానీ మీరు వచ్చేది ఎట్లుంటే అమరావతి రోడ్డు సత్రము, ఆ పక్కన సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. ఆ పక్క రోడ్లో, సత్రం పక్కన రోడ్లో, అక్కడ రోడ్డు మీద ఎవరు అడిగినా చెప్తారు. దాని ఎదురుగుంటానే పెద్ద బిల్డింగ్ అండి మాది, సాయి నిలయం అని ఉంటుంది. మేము పైన ఉంటామండి. సాయి నిలయం అని ఉంటుంది. ఒక పెద్ద గేటు చిన్న గేటు ఉంటుందండి. మేము పైన ఉంటాము. తర్వాత మీది ఎక్కడన్నా అయోధ్య నగర్ అని అన్నారు. అయోధ్య నగర్, నేను విజయవాడ వస్తే అయోధ్య నగర్లో ఎక్కడుంటారో నాకు తెలీదు. మీరు కామెంట్లో మీ అడ్రస్ పెట్టండి, వస్తాను, తప్పకుండా వస్తాను, వచ్చి మిమ్మల్ని కలుస్తాను. అమ్మాయికి బాల తొడుగు ఇరవై ఐదు కాసులు పెట్టారన్నారు. చాలా సంతోషం అండి, చాలా సంతోషం. ఆడపిల్లలకి మనం చేయగలిగినంత చెయ్యాలండి, చేస్తే మంచిదండి. ఇది చెప్పాలనే కామెంట్లో పెడదాం అనుకున్నాము, మళ్ళీ చెప్దాంలే అని చెప్తున్నానండి. ఇదేనండి మా వీడియో. చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఆపండి.